ప్రియనేస్తమా, మీలో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి నీ దర్శనం ఏంటి అని అడిగితే ఏ సమాధానం చెప్తారు? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. ఈ మాట స్వయముగా యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ఒక వ్యక్తి క్రీస్తు నమ్మితే ఇలా ఉంటాడా అని అనగలిగితే ఆ వ్యక్తే HEINRICH UNRUH గారు. ఈ పేరు నేను సరిగా పలకపోయి ఉండొచ్చు. ఈయనకి కలిగిన దర్శనం చూడగలిగితే ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే ఒక దర్శనం ఇంత దూరం తీసుకొని వస్తుందా, ఇంత ప్రయాణం చేయిస్తుందా? బహుశా క్రీస్తు ప్రేమ ఉంటే, క్రీస్తు దర్శనం ఉంటే ఇంత ప్రయాణం చేస్తామేమో, ఇంత దూరం వస్తామేమో. ఈ మిషనరీ అక్టోబర్ 12వ తారీఖు 1868వ సంవత్సరములో రష్యాలో క్రీమియా అనే ప్రాంతంలో జన్మించారు. ఈ మిషనరీ తన 17వ ఏట క్రీస్తును సొంత రక్షకునుగా అంగీకరించారు. తనకు 25 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆనా అనే ఒక అమ్మాయిని వివాహము చేసుకున్నాడు. అక్కడే రష్యాలోనే సంవత్సరం పాటు ఉండి సేవ చేసి ప్రార్థించినప్పుడు దేవుడు వారికి దక్షిణ భారతదేశానికి వెళ్ళమని దర్శనం చూపించాడు. ఆ దర్శనాన్ని బట్టి వారు రష్యా నుండి హైదరాబాద్ చేరుకున్నారు. ఏ విధముగో తెలుసా? కేవలం కాలినడకతో మాత్రమే. రష్యా నుండి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుండి పాకిస్తాన్, పాకిస్తాన్ నుండి రాజస్థాన్, రాజస్థాన్ నుండి గుజరాత్, గుజరాత్ నుంచి మధ్యప్రదేశ్ మీద నడుచుకుంటూ హైదరాబాద్ చేరుకున్నారు. ఈ విధముగా వారు నడుచుకోనికి 3 సంవత్సరాలు పట్టింది. చూడండి, హైదరాబాద్ లో శంషాబాద్ అనే ప్రాంతంలో ఒక సంవత్సరం ఉండి తెలుగు నేర్చుకొని ప్రభు పిలుపుతో భువనగిరి అనే ప్రాంతానికి వెళ్ళమన్నప్పుడు వారు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజులలో, ఆ సమయంలో నిజాములు మన ప్రాంతాన్ని వేలుతున్నారు. వారు ఇచ్చిన సలహా మేరకు, అయ్యా ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉంటే మీకు ప్రాణాపాయం ఉంది, ఆ మాట వినండి అని వారు అన్నప్పుడు ఆ మాటకు లోబడి వారు ప్రయాణం చేశారు. యాదగిరిగుట్ట మీదుగా జనగాం అనే ప్రాంతానికి వారు వెళ్ళారు. జనగాం అనే ప్రాంతానికి వెళ్ళి ఆయన 13 సంవత్సరాలు పరిచర్య చేశాడు. ఈ 13 సంవత్సరాలలో ఆయన చేసిన పరిచర్య చూస్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే 3001 మందికి బాప్టిస్మం ఇచ్చాడు, స్కూల్ ని స్థాపించాడు. అలాగనే ఆయన 64 ఎకరాలు క్రీస్తు కోసం సంపాదించాడు. చూడండి, 64 ఎకరాలు సంపాదించి తన ప్రాణాన్ని ప్రభు సన్నిధిలో విడిచిపెట్టాడు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద ఆయనను కలుసుకొని వివరాలు తెలుసుకున్నాం. ఆయన చెప్పిన మాట విని ఆశ్చర్యం కలిగించింది. ఎందుకు అనంటే ఆయనే 1901వ సంవత్సరం, 1901వ సంవత్సరములో మొట్టమొదటి సువార్త జనగాం అనే ప్రాంతానికి పరిచయం చేశాడు. ఆయనే పరిచయం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఇదిగో నేను ఆయన చూడలేదు, కానీ ఆ పెద్దవాళ్ళు చూసారు, చెబితే విన్నాం. ఈ ప్రాంతంలో పేదవారు ఉండేవారు, చదువు ఉండేది కాదు, బట్టలు సరిగా ఉండేవి కాదు. కానీ ఆయన మాత్రము పేదవారికి చదువును అందించగలిగాడు, బట్టలు ఇచ్చాడు, అలాగనే తిండి కూడా పెట్టాడు అని చెప్పినప్పుడు క్రీస్తు ప్రేమను బట్టి ఎంతో ఆనందం, సంతోషం కలిగించింది. ఒక వ్యక్తి ఇంత చేశాడా, ఒక వ్యక్తి ఇంత కలుగు చేశాడా అని. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, బాధ కలిగించిన విషయం ఏంటంటే అక్కడ ఇప్పుడు కేవలం 5 నుంచి 6 ఎకరాలు మాత్రం ఉంది. ఆయన సంపాదించింది 64, ఇప్పుడు చూస్తే 5 నుంచి 6. ఎవరు తీసుకున్నారు, ఎవరు ఆక్రమించారు, ఏమైందనేది దేవునికి మాత్రమే తెలుసు. ప్రియనేస్తమా, ఇరుగు పొరుగు వారికి మనం సహాయం చేయలేం, ఇరుగు పొరుగు వారిని ఆదరించలేం. అందరని కాదు, కానీ కొంతమంది ఉంటారు, నేనే బాగుండాలి, నేనే తినాలి, నేనే, నేనే, నా బిడ్డలు, నా కుటుంబం సాగుతున్న ఈ రోజులలో అలా ఉన్న వ్యక్తిత్వం కలిగిన మనుషులలో ఉంటే, ఒక వ్యక్తి క్రీస్తు ప్రేమ బట్టి సర్వము ఆయన ధారాళముగా ఖర్చు పెట్టి ప్రభు సన్నిధిలో నిద్రించాడు. ప్రభు సన్నిధిలో తన ప్రాణాన్ని అప్పచెప్పుకున్నాడు. ప్రియనేస్తమా, దీనిని బట్టి ఒకటే నేను మీ ముందు ఒక ప్రశ్న ఉంచుతున్నాను. మన సంగతి ఏంటి? మనము కూడా ప్రభుకి లెక్క చెప్పాలి. ప్రభు సన్నిధిలో మనం కూడా నిలబడాలి. ప్రభుకి ఇప్పుడు మనం కూడా లెక్క అప్పచెప్పుతూ ముందుకు సాగాలి. ఎందుకు అనంటే ఏ రోజైనా మన ప్రాణం విడవాల్సి ఉంది ఈ భూమి మీద. 60, 70, 100 సంవత్సరాలు బ్రతుకుతామని గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే ఈ రోజు పచ్చగున్న మన జీవితాలు ఎండిపోతాయి తర్వాతన. ఏ రోజు ఆవిరైపోతామో తెలియని దినాలలో ఉన్నాం. నీ ప్రియనేస్తమా, మీ దర్శనం ఏంటి? ప్రభుని దగ్గర తెలుసుకొని దర్శనాన్ని బట్టి నడవండి. ప్రభు సన్నిధిలో మీ దర్శనం ఏంటి తెలుసుకొని ప్రార్థించి దాని ప్రకారంగా మీరు జీవించి మన పరుగును గనక ముగించగలిగితే, ప్రభు సన్నిధిలో మన ప్రాణాన్ని పెట్టగలిగితే, ప్రభు చిత్తం, ప్రభు ప్రేమ, ప్రభు ప్రణాళిక, ఆయన ప్రేమ కటాక్షం ఉంటే ఆయన రాజ్యములో మనం అడుగు పెడతాం. మనం చేసిన క్రియలను బట్టి, మన తలంపుల ఆలోచనలను బట్టి, ఈ భూమి మీద మనం జీవించిన విధానాన్ని బట్టి క్రీస్తు మనల్ని ప్రేమించి ఆయనలో చేర్చుకుంటాడు. మేము తెలుసుకుంది కొంచెము మాత్రమే. తప్పు చెప్పుంటే మన్నించి క్షమించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.